హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ మీ నరేందర్ మాట్లాడుతున్నా. ఈరోజు వచ్చేసి Maruti S X four Maruti S X four diesel vehicle అండి. ఇది వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కు, తెలంగాణకు, రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. మా ఛానలు ఇది వచ్చేసి కొత్తగా పెట్టినామండి. ఇది నరేందర్ కార్ బజార్ అని చెప్పని వచ్చేసి మాకు ఇంకో ఛానల్ కూడా ఉంటుంది. అది వచ్చేసి ఆ, మనోజ్ కార్స్ అని ఉంటుంది. ఇది వచ్చేసి కొత్తగా పెట్టినాం ఛానల్. ఈ ఛానల్ ఉద్దేశం ఏంటంటే వచ్చేసి మనకు దాదాపుగా జీరో డౌన్ పేమెంటు ప్లస్ మీకు లో బడ్జెట్ కార్స్ ఇట్లా పెట్టేదే అవి పెడతాం. దాదాపుగా నైంటీ పర్సెంట్ అవే పెడతాం. ఓన్లీ ఏపీకైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఇది వచ్చేసి S X four diesel vehicle, Z D I vehicle. ఇది వచ్చేసి దీని మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడల్, రెండు వేల పదకొండు మోడల్ అండి. మీకు ఆ, లీటర్కి వచ్చేసి ఇరవై దాకా మైలేజ్ కూడా వస్తుందండి. వెహికల్ వచ్చేసి బండి నంబర్ కూడా ఒకసారి చూ బండి నంబర్ కూడా చూసుకోవచ్చు. Fancy number one two three four one two three four. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది వెహికల్ వచ్చేసి. డీజిల్ వెహికల్ చాలామంది తక్కువ బడ్జెట్లో కావాలన్నా చాలామంది అడుగుతారు కాబట్టి ఈ ఛానల్ పెట్టిందే దాని గురించి. మా ఈ ఛానల్ పెట్టిందే తక్కువ బడ్జెట్, ముప్పై నలభై వేలు నుంచి స్టార్ట్ మొదలుకొని రెండు లక్షలు ఆ బడ్జెట్లోనే, ఆ మూడు లక్షల వరకు ఇంచుమించు ఆ లోపే, మూడు లక్షల లోపే, ఇంకా తక్కువ ఇంకా తక్కువ కూడా చూస్తాం. ఈ ఛానల్ పెట్టిందే దాని గురించి. మీకు ఇది టాప్ ఎండ్ వెహికల్ అండి. Maruti S X four top end vehicle, dickey వస్తుంది. ఒక్కసారి మీకు వెహికల్ అన్న చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అన్నది చెప్తే ఒకసారి చూద్దాం అండి. చూసుకోవచ్చు, number one two three four fancy number చూసుకోవచ్చు. గ్రాండ్ లుక్తో ఉంటుందండి. అలాయ్ వీల్స్ కూడా వస్తాయి, చూసుకోవచ్చు. నంబర్ కూడా చూసుకోవచ్చు, ఫ్యాన్సీ నంబరు చూసుకోవచ్చు.
ఎయిర్ బ్యాగ్ కూడా చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండో వెనకాల కూడా మీకు పవర్ విండో వస్తుంది చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు, వెనకాల కూడా పవర్ విండో, రైట్ సైడ్ కూడా చూసుకోవచ్చు. Power windows, mirror adjustment, touch screen, auto climate A C వస్తుంది, ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేరు. ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు, డెబ్బై ఎనిమిది వేల రీడింగ్ తిరిగిందండి, చూసుకోవచ్చు. ఏసీ కూడా రన్నింగ్తోనే ఉన్నది, చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. చూసిరు కదా వెహికల్ అయితే చూసిరు కదా. మీకు వచ్చేసి రెండు వేల పదకొండు మోడలు జెడ్డిఐ వెహికల్ అండి. ఇది వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, వెనకాల డిక్కీ కూడా మన డీజర్కి వచ్చినట్టు డిక్కీ కూడా వస్తుందండి. లో బడ్జెట్, తక్కువ బడ్జెట్లో, చాలా తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినామండి. మీకు ఆంధ్రప్రదేశ్కు ఇటు తెలంగాణకు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. మళ్ళా నంబరు కూడా ఫ్యాన్సీ నంబరు, నంబర్ కూడా ఫ్యాన్సీ నంబరు. మా ఛానల్ని అయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపుగా నైంటీ పర్సెంట్ మొత్తము లో బడ్జెట్ కార్లే తీసుకొస్తాం మీకు. నైంటీ పర్సెంట్ మా దగ్గర ఈ ఛానల్ ఉద్దేశమే అది. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ టింగ్ టింగ్ అని వచ్చేస్తుంది. ప్రతిరోజు వీడియో పెడతాం. ఈ ఈ ఛానల్ పెట్టింది కూడా దానికోసమే. మనకు లో బడ్జెట్ కార్లు, మొత్తం లో బడ్జెట్ కార్లు పెడతాం. చాలామందికి మన మధ్యతరగతి వాళ్ళ కోసం అని చెప్పని ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందండి. చాలామంది అడుగుతారు, ఏంటండి తక్కువ బడ్జెట్ తక్కువ, మా ఆ ఛానల్లో పెడితే పెద్ద బండ్లు పెట్టుడు అవుతుంది, చాలా లోన్లు లోన్ల గురించి లోన్ల గురించి ఇబ్బంది అవుతుంది. మళ్ళా చాలామంది తక్కువ బడ్జెట్ అడుగుతారు. అందుకని చెప్పని ఈ వెహికల్ అన్నది తీసుకొచ్చినామండి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది చెక్ చేసుకోర్రి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ మీకు నచ్చితేనే వెహికల్ టెస్టాలు చూసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోరి. ఇది మాత్రం దీని రేట్ వచ్చేసి కేవలం రెండు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం రెండు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఆ, మీకు ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలన్నా కూడా మన కింద డిస్క్రిప్షన్లో నంబర్ కూడా ఇస్తున్నామండి. వాటికి కాల్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కాల్ చేయండి, నంబర్లు ఇస్తాను. కేవలం దీని రేట్ వచ్చేసి ఆ, రెండు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తాను. కేవలం రెండు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తాను. ఫ్యాన్సీ నెంబర్తో ఉన్నది. డీజిల్ వెహికల్ మారుతి, మరొకసారి చెప్తానా, మారుతి S X four diesel vehicle, top end vehicle, Z D I vehicle, alloy wheels, air bags అన్నీ వస్తాయండి. Top end vehicle, auto climate A C కూడా వస్తుందండి వెహికల్కి వచ్చేసి. ఆ, మీరు ఎవరినైనా తెలిసిన వాళ్ళనైనా, ఎవరినైనా మెకానిక్నైనా తీసుకొని రండి, వెహికల్ చెక్ చేసుకోర్రి. ఇది మీకు మా అడ్రస్ వచ్చేసి ఆ, వరంగల్ జిల్లా కాజీపేట అండి. మీరు కాజీపేటకి వచ్చి ఫోన్ చేసినా కూడా మేము వచ్చి రిసీవ్ చేసుకుంటాం. మీకు రైల్వే స్టేషన్ దిగినా కూడా రైళ్ళు కూడా అందుబాటులో ఉంటాయి. మా మన రైల్వే స్టేషన్లో దిగినా కూడా మీరు ఫోన్ చేసినా కూడా మేము వచ్చేసి రిసీవ్ చేసుకుంటామండి. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గర ఉందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.